నర్సీపట్నం నియోజకవర్గంలోని నాతవరం మండలం డి ఎర్రవరం గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఏపీ అసెంబ్లీ స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు శ్రీకారం చుట్టారు. గ్రామంలో విస్తృతంగా పర్యటించిన స్పీకర్ ముందుగా వృద్ధులు, వితంతువుల ఇళ్లకు స్వయంగా వెళ్లి వారి పరిస్థితిని తెలుసుకున్నారు. పింఛన్లను నేరుగా అందజేస్తూ ప్రజలతో ఆత్మీయంగా మసులుకున్నారు. తదుపరి స్థానిక జెడ్పీహెచ్ఎస్ పరిసరాల్లో ఒకటి పాయింట్ తొమ్మిది ఏడు కోట్ల రూపాయలతో చేపట్టిన అభివృద్ధి పనులను ప్రారంభించారు. ఇందులో భాగంగా నూతనంగా నిర్మించిన కేజీబీవీ టైప్ ఫోర్ బాలికల వసతి గృహం, గ్రంథాలయాన్ని ప్రజలకు అందుబాటులోకి తెచ్చారు. వసతి గృహంలో వంద మంది విద్యార్థినులకు అవసరమైన అన్ని సదుపాయాలు సిద్ధం చేశామన్నారు. గ్రామానికి హైస్కూల్ కూడా గత టీడీపీ పాలనలోనే మంజూరైన విషయాన్ని గుర్తు చేశారు.
ఇక్కడ హై స్కూల్ పెట్టడం వల్ల, హై స్కూల్ లేనప్పుడు మా పిల్లలందరూ ఏమి కూడి నర్సీపట్నం వీళ్ళు చదువుకుండేవారు. ఇప్పుడు ఈ హై స్కూల్ పెట్టడం వల్ల అబ్బాయిలు రెండు వందల నలభై తొమ్మిది మంది అబ్బాయిలు చదువుతున్నారు ఇక్కడ ఈ హై స్కూల్లో. అదే గర్ల్స్ ఆడపిల్లలు నూట తొంభై తొమ్మిది మంది చదువుతున్నారు. మొత్తం నాలుగు వందల నలభై ఎనిమిది మంది ఈవేళ డిఆర్ఓ హై స్కూల్లో చదివి అవకాశం వచ్చింది. ఎడ్యుకేషన్ ముఖ్యం. ఆస్తులు ఉంటాయి, పోతాయి. చాలా మంది సంపాదిస్తారు బాగా, చచ్చేటప్పుడు ఏముండదు. కానీ ఎడ్యుకేషన్ అన్నది మన ఇంటిల్లిపాది పనిచేస్తుంది. అంచేత ఆడపిల్లల్ని మగపిల్లల్ని చదివించాలని పెట్టాం. ఇప్పుడు ఈ ఈ బిల్డింగ్ కూడా ఎంతమంది అండి? వంద వంద మంది ఆడపిల్లలు ఇక్కడ చదువుకోవడానికి అవకాశం ఇచ్చాం. అన్ని బ్రహ్మాండం కట్టారు, నీట్గా కట్టారు. వంద మంది పిల్లలు ఇక్కడే చదువుకుంటారు, ఇక్కడే పడుకుంటారు. ప్రభుత్వం వాళ్ళందరికీ భోజనం కూడా పెడుతుంది. యాభై ఏడు మంది ఉన్నారు ఇప్పటికి. వీరికి ప్రతి నెల మీ ఊరికి ఒకటో తారీఖు ముప్పై రెండు లక్షల తొంభై ఎనిమిది వేలు ఇస్తున్నాం. అంటే ముప్పై మూడు లక్షలు ప్రతి నెల. సీసీ రోడ్లు, డ్రైన్లు, శ్మశానాలకు మొత్తం నూట అరవై ఏడు ఎన్ఆర్జిఎస్ వర్క్లు సుమారు నూట యాభై కోట్లు ఇచ్చారమ్మా ఒక్క మండలం, నీ మండలం.
నువ్వు నేనేం చేయలేక నా జీవితంలో నూట యాభై కోట్లు ఇప్పుడే మళ్ళా ఇచ్చానా? ఫస్ట్ టైం చంద్రబాబు నాయుడు అడిగి బతిమాలి తీసుకుని డబ్బులు ఇచ్చాను. అంచేత మన చంద్రబాబు దగ్గరికి వెళ్ళి ఆర్ఎం మినిస్టర్ దగ్గరికి వెళ్ళి ఎంత ఇచ్చారు? ఆ రోడ్డు నాతవరం నుంచి తాండవ వెళ్ళి దారిలో హాస్టల్ ఉంది, ప్రాజెక్ట్ ఈతల ఆడపిల్లల హాస్టల్ అవుతుంది కదా, ట్రైబల్ లైఫ్. ఆ హాస్టల్ వరకు మూడున్నర కోట్లు వచ్చింది, మూడు కోట్ల యాభై లక్షలు ఇచ్చారు. అది శాంక్షన్ ఆర్డర్ వచ్చేసింది. టెండర్ ఏమైందండి, అది వచ్చే నెలలో పూర్తి చేస్తాం. ఆ ఒక్క రోడ్డే నాకు దృష్టిలో ఉంది, మొదటి నుంచే చేయలేకపోయాను చేయలేకపోయాను అనుకున్నాను, అది కూడా వచ్చేసింది. ఇక నేను ఇచ్చే మాట ప్రకారం అక్కడి నుంచి తాండవ నుంచి మళ్ళీ జోగుంపేట వరకు రోడ్డు వేయాలి. ఆల్రెడీ రోడ్ వేసాను, దాని మీద రిటర్న్ చేసి బాధ్యత తీసుకుంటాను. నేను ఒకటే కోరుకున్నానండి, డబ్బుల వరకు మీకు లోటు చేయను, కానీ ఇచ్చిన పని చేసి ప్రజలకు అందించాను. రెండో కోరిక ఏంటంటే రాజకీయాల్లో గొడవలు వద్దు, ఎవరు వస్తుంటారు కొత్తదే. నా లక్ష్యాలు కొన్ని ఉన్నాయి, జరగాల, అది పూర్తి చేయాలా. దానికి నేను ఒక్కనే చేయలేను, నేను డబ్బులు ఇవ్వగలను కానీ ప్రతి ఊర్లో ఉండి రోడ్డు వేయలేను కదా, ఆ బాధ్యత మీరు తీసుకోవాలి.